నా మాట వినబడుతుందా అండి మీకు శివకుమార్ గారు? హలో శివకుమార్ గారు, yeah welcome to the four sides T V అండి. శివకుమార్ గారు, ప్రస్తుతం ఏదైతే మన శేష సాయి గారు చెప్పారు, బాధాకరమైనప్పటి విషయం అయినప్పటికును పెంచడం అనేది బాధాకరమైనప్పటికును అంటే ఇప్పుడు దేశ శ్రేయస్సు కోసం కొంచెం పెంచడం మాత్రం తప్పలేదు అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏమంటున్నారంటే, ఏదైతే ఎక్సైజ్ డ్యూటీ ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి పావని గౌడ్ గారు సేమ్ మాట అన్నారండి. ఇదే విషయం కూడా పావని గౌడ్ గారు చెప్పారు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ మీద ఏదైతే కాంగ్రెస్ విమర్శలు చేసుకుంటూ పోయిందో, కేంద్రంలోని ప్రభుత్వం బీజేపీ అయినప్పటికీ కాంగ్రెస్ అయినప్పటికీ ఆ ఏదైతే ఎక్సైజ్ డ్యూటీ ఉందో ఆ ఎక్సైజ్ డ్యూటీకి సంబంధించిన ముప్పై రూపాయలు తగ్గిస్తే బాగుంటుందని పావని గౌడ్ చెప్పంగా, మన మిత్రులు శేషసాయి గారు మాత్రం ఇరవై రూపాయలు తగ్గిస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఈ విషయంపై మీ పార్టీ స్టాండ్ ఏంటండి sir? Please unmute your phone sir. Yeah Shivakumar గారు, మీ ఫోన్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి సార్ ప్లీజ్.
నమస్తే అండి.
యా సార్ మాట్లాడండి.
హలో, యా యా నమస్తే అండి, చెప్పండి.
చెప్పండి సార్. యా ప్లీజ్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో శేషసాయి గారు ఏదైతే అన్నారో ఎక్సైజ్ డ్యూటీ బా బాధ బాధాకరమైన విషయమే అయినప్పటికీ దేశ శ్రేయస్సు కోసం ఇది పెంచక తప్పలేదని చెప్తున్నారు. మరొకసారి దీని మీద సమీక్ష కూడా చేస్తానని చెప్తున్నారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అయినప్పటికీ ఇంకొక విషయం ఆ సూచనలు ఏమిచ్చారంటే, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ సర్కార్ ఎక్సైజ్ డ్యూటీ ఏదైతే ఉన్నదో ట్వంటీ రూపీస్ తగ్గించాలని శేషసాయి గారు కోరంగా పావని గౌడ్ గారు మాత్రం ఒక విషయంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించిందో ఆ విమర్శను తిరిగి చెప్తూ అదే ఎక్సైజ్ డ్యూటీని కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గించి ప్రజల ప్రజలపై మోపిన ఈ భారాన్ని తగ్గించవచ్చు గదా అని చెప్పారు. ఈ విషయంపై మీ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఏంటండి?
ముందుగా ఫోర్ సైడ్స్ టీవీ ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. పవన్ గారు గారు కూడా మీకు కూడా నమస్కారం. చాలా రోజుల తర్వాత కనబడింది. అయితే సార్ మీరు ఇస్మాయిల్ కదా?
శివన్న నమస్తేనే.
నమస్తే నమస్తే సార్, మీరు ఇస్మాయిల్ కదా?
లేదు సార్, నా పేరు జమీల్ అండి, ప్రిన్సిపల్ కరస్పాండెంట్ను.
జమీల్.
చెప్పండి sir.
జమీల్ గారు, right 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 okay.
Yeah sir, yeah please sir, yeah please sir, good ahead.
Jameel గారు నమస్కారం. అయితే ఈ ఈ ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల నుండి ప్రభుత్వాన్ని దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏలుబడిలో ఉంది. కానీ అదే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల ఎనభై రూపాయలున్న గ్యాస్ని కాలక్రమేణా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం ఎన్నిసార్లు గ్యాస్ పెంచింది, ఎన్నిసార్లు ఇది దేశం కోసం ధర్మం కోసం అంటారు, లేకపోతే ప్రజా శ్రేయస్సుకే కూర్చున్నాం, లేకపోతే ప్రజల గురించే సంక్షేమం చేస్తున్నాం అన్న బీజేపీ ప్రభుత్వం మరి ఈరోజు ప్రజలకి గ్యాస్ ధరలు కానీ పెట్రోల్ ధరలు కానీ పెంచి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకటి. రెండోది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరంగా తెలంగాణలో పదిహేను నెలల నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఆ పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండే. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలో ఉన్నప్పుడేమో ప్రజలకి ఏదైతే గ్యాస్ కానీ నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ కూడా ఒక నియంత్రణ కమిటీ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు ఒకవేళ ప్రభుత్వం పైన ఎంత భారం పడ్డా దీని మీద కాంగ్రెస్ పార్టీ ఆ, తక్కువ పెట్టిన రోజులు మనం అందరం కూడా చూడడం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల నుండి ఇదే పాలన చేస్తుంది. మరి ప్రజలకు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రజలకు వీళ్ళు చేసే మేలేంది? ఓ నో డౌట్ మొన్నటిసారి పన్నెండు లక్షల రూపాయల వరకు ట్యాక్స్ కట్టొద్దని నిర్మలా సీతారామన్ గారు మొన్న పార్లమెంట్ లో చెప్పడం జరిగింది. సరే, అది ఒక పక్కన పెడితే ఈరోజు ఆ స్థాయి వరకు ఈరోజు ఆ ప్రజలకి కానీ లేకపోతే ఎవరైతే డైలీ వేజెస్ గా పనిచేసే వాళ్ళకి కానీ ఆ కోవాల ఎప్పుడు కూడా రారు వాళ్ళు. పన్నెండు లక్షల వరకు వాళ్ళు రానే రారు. ఎందుకంటే వాళ్ళు చేసే జాబ్ నేచర్ గా వాళ్ళకి వచ్చే అమౌంట్ ఎంత? పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు రూపాయలు. ఆ రకంగా ఆలోచిస్తే వాళ్ళది ఎంత అవుతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఒకటి ఏమంటే ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రజలమైన ప్రజల పైన భారం వేయడం ఇది మంచి పద్ధతి కాదు, మంచి పరిణామం కాదు. వాళ్ళు మొత్తానికి ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ట్యాక్స్ ఉందో దించు అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతూ ప్రజల సంక్షేమాన్ని ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటిగా ఆ ముందుకు పోవడము. గతంలో మటుకు ఖచ్చితంగా మేమే చేస్తామని చెప్పడం జరిగింది, వంద రోజులలో చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మంత్రిత్వ శాఖలో రివ్యూ మీటింగ్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఖజానా ఖాళీ ఉంది కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీ కూడా నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో ఒక్కొక్క హామీని ముందుకు తీసుకుపోతూ ఉంది. ఈ రోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం సెంటర్లో గ్యాస్ పెంచడం మటుకు నిజంగా కూడా బాధాకరణం. వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా వాళ్ళు సెర్చ్ చేసి అవసరం అనుకుంటే ఏదైతే ప్రజలకి పెంచిన ధరని దించి అవసరం అనుకుంటే వాళ్ళు వాళ్ళ రకంగా దించుకోవాలి.
శివకుమార్ గారు
జమీల్ గారు చెప్పండి.
శివకుమార్ గారు ఇప్పుడు శేషసాయి గారు చాలా క్లియర్గా చెప్పినారు, బాధాకరణమైన విషయమే.